కాపులకు న్యాయం, కాపులకు న్యాయం. జై ముద్రగడ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపులను వెంటనే బీసీలో చేర్చాలి, చేర్చాలి. కాపులను బీసీలో వెంటనే చేర్చాలి, చేర్చాలి. కాపులను బీసీలో వెంటనే చేర్చాలి, చేర్చాలి.
మధ్యలోంచి రాకనా.
వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం, వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం, వర్ధిల్లాలి ముద్రగడ నాయకత్వం.
padayatra చేస్తాము. మా కాపుల హక్కులు ఏదైతే మీరు మేనిఫెస్టోలో 2014 ఇచ్చారో దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేయండి, శాంతియుతంగా ర్యాలీ చేస్తామని చెప్పారు.
సత్యం గారు కొంచెం మీద పెట్టండి.
శాంతియుతంగా ర్యాలీ చేస్తామన్నా కూడా అసలు విశాఖపట్నమే కాదు, మొత్తం టోటల్గా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంలో ఉన్న పోలీసుని, టోటల్ పోలీస్ ఫోర్స్ 13 డిస్ట్రిక్ట్ల పోలీస్ ఫోర్స్ని kirlampudi లో మోహరించి ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా చేసి టోటల్ కాపుల్ని అణగదొక్కాలి.
TV5 దించాం కొంచెం.
కాపు జాతి కోసం ముద్రగడ గారు ఈరోజు బయటికి వచ్చి padayatra చేయడానికి ముందుకు వస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులందరినీ కూడా అణిగితొక్కే ప్రయత్నం. ఈరోజు కాపులందరి మీద కూడా చాలామంది లీడర్స్ మీద అందరం కూడా గృహ నిర్బంధ కేసులు పెట్టడం, అలాగే 144 సెక్షన్ పెట్టడం, సెక్షన్ 30 పెట్టడం, అంటే వీళ్ళందరూ ఏమైనా సంఘ విద్రోహ శక్తులా అని మేము అడుగుతున్నాం.